తాచేరు వద్ద కాజువే వరుసగా కొట్టుకుపోయింది. శాశ్వతంగా బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, అలాగే వడ్డాది వద్ద ఉన్నటువంటి బ్రిడ్జ్ కూడా గత పోయింది. వీటి ఫలితంగానే ఈరోజు రవాణా వ్యవస్థ అనేది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ఏ అయితే ప్రధానమైనటువంటి అల్లూరి జిల్లా, అనకాపల్లి జిల్లా సంబంధించిన సుమారుగా రోజుకి వేలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. బ్రిటిష్ వాడు ఆ రోజుల్లో నిర్మాణం చేసినటువంటి శాశ్వతమైన బ్రిడ్జీలు, భారీ వాహనాలు ఏ అయితే మాడుగుల నియోజకవర్గం, చోడవరం నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి గ్రానైట్ లారీలు, భారీ వాహనాలు అరవై టన్నులు, డెబ్బై టన్నులు మించి వెళ్ళడం వల్ల ఏ అయితే బ్రిటిష్ వాడు నిర్మాణం చేసిన బ్రిడ్జీలన్నీ కూడా ఈరోజు కూలిపోయే పరిస్థితి. వర్షాలు వచ్చినప్పుడు, భారీ వర్షాలు వచ్చినప్పుడల్లా డైవర్షన్స్ నిర్మాణం చేస్తుంటారు, కాజువేలు కడతారు. అవి వెంటనే ఈరోజు మళ్ళీ పోయాయి. అంటే ఒక పక్క ప్రకృతి వైపరీత్యాలు జరిగితే కాంట్రాక్టర్ల లాభాలు, అలాగే అందులో ఉన్నటువంటి ప్రయాణికులకు నష్టాలు అనే పద్ధతిలోని ఈరోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. గత ఎన్నికల్లో గౌరవ శాసనసభ్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు మేము అధికారంలోకి వస్తే వెంటనే శాశ్వత బ్రిడ్జిలు నిర్మాణం చేస్తాం, రోడ్డును అన్ని నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికీ సంవత్సరంన్నర సంబరాలు చేసుకున్నారు. కానీ బ్రిడ్జిలు మాత్రం తాత్కాలికంగా క్యాజువల్ నిర్మాణం చేస్తున్నారు తప్ప వాటి పూర్తిగా వెళ్ళట్లేదు. వాటి ఫలితంగా ఈరోజు ప్రయాణికులు వేలాది మంది ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఆ బ్రిడ్జీలు శాశ్వతంగా నిర్మాణం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. లేకపోతే భారీ ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.